ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం ధనుస్సు రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. రాబోయే 48 గంటల్లో ధనుస్సు రాశి వారు 3 అతిపెద్ద శుభవార్తలు వింటారు. చుట్టూ ఎవరూ లేని సమయంలో ఒంటరిగా ఈ వీడియో చూడండి. అయితే ధనుస్సు రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, రాబోయే 48 గంటల్లో వారు వినబోయేటటువంటి ఆ 3 అతిపెద్ద శుభవార్తలు ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు ధనుస్సు రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి గురువు. ముఖ్యంగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక చాలా మంచి వ్యక్తులు. అలాగే ధనుస్సు రాశి వారు ఎప్పుడూ కూడా కోపాన్ని నియంత్రణలో ఉంచుకొని జీవితంలో ఎప్పుడూ కూడా శ్రమపడి ఫలితాలు సాధించుకుంటారు. అంటే ఏది కూడా వీరికి అతి సులువుగా దక్కదు, కానీ వారు ఎంత శ్రమనైనా సరే అనుభవించి ఫలితాల కోసం వారు ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. అలాగే ధనుస్సు రాశి వారు కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. ఏ పని మొదలుపెట్టినా సరే 1కి 4 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. అయితే రాబోయే 48 గంటల్లో వీరి జీవితంలో 3 అతిపెద్ద శుభవార్తలైతే వినిపించబోతున్నాయి. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం మీకు రాబోతుంది. అది ఉద్యోగ అవకాశం కావచ్చు, లేకపోతే వ్యాపార అవకాశం కావచ్చు. ఈ అవకాశం కోసం చాలా కాలంగా మీరు నిరీక్షిస్తున్నారు, ప్రయత్నాలు చేశారు, ఫలితం కోసం ఎదురు చూస్తున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి శుభవార్తనైతే ఈ యొక్క ధనుస్సు రాశి వారు రానున్న 48 గంటల్లో వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో చాలా కాలం క్రితం మీరు ఏదైనా పెద్ద సమస్యలో ఇరుక్కొని ఆ సమస్యకు పరిష్కారం దొరకక సతమతమవుతూ ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా ఆ సమస్యకైతే పరిష్కారం లభించబోతుంది. ఈ విధంగా చాలా కాలంగా మీకున్నటువంటి అతిపెద్ద సమస్యకు పరిష్కారం దొరకటంతో ఈ శుభవార్త మీకు మీ కుటుంబానికి ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో అతిపెద్ద శుభవార్తనైతే వారు వింటారు. అలాగే చాలా కాలంగా ఆదాయ మార్గాలు పెంచుకోవటానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు. కొంతమందికి ఒక ఆదాయ మార్గం కూడా లేదు, మరికొంతమంది ఒక ఆదాయ మార్గం ద్వారా డబ్బు సంపాదిస్తూ మరో ఆదాయ మార్గం కోసం అన్వేషిస్తున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో కూడా అద్భుతమైతే జరగబోతుంది. రానున్న 48 గంటల్లో మీకు దీనికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ అయితే అందుతుంది. ఈ విధంగా ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో రాబోయే 48 గంటల్లో వారి జీవితానికి సంబంధించి, వారి యొక్క కోరికలకు సంబంధించి 3 అతిపెద్ద శుభవార్తలు వినిపించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే ధనుస్సు రాశి వారు వారి జీవితంలో కొన్ని పొరపాటు నిర్ణయాలు తీసుకుంటే మాత్రం వీరికి ఎన్నో సమస్యలు వస్తాయి. కాబట్టి మీరు స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో తగిన జాగ్రత్తలైతే ఖచ్చితంగా తీసుకోవాలి.
లేకపోతే కనుక మీ యొక్క జీవితం అంతా కూడా నరకప్రాయంగా మారుతుంది. కాబట్టి ఈ విషయంలో ధనుస్సు రాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వీరు ఏ పని మొదలు పెట్టే ముందైనా సరే 1కి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే మీరు జీవితంలో ఎప్పుడు కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే మాత్రం ఆ తొందరపాటు నిర్ణయాల ఫలితం మీకు ప్రతికూలంగానే ఉంటుంది. కాబట్టి ఆచితూచి అడుగులు వేయండి. అప్పుడు మీకు మేలుకరమైన ఫలితాలైతే ఖచ్చితంగా లభిస్తాయి. ఈ విధంగా ధనుస్సు రాశి వారికి వారి జీవితంలో కొన్ని నిర్ణయాలు వారికి మేలు చేసేవిగా ఉంటాయి. కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. శుభకరమైన ఫలితాలైతే ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ధనుస్సు రాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే మీరు చేసే ప్రతి పనిలో కూడా ఎటువంటి విఘ్నాలు ఉన్నా అవన్నీ తొలగిపోవాలి అనుకుంటే కనుక మీరు పని మొదలు పెట్టే ముందు గణపతిని అంటే విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించండి. విఘ్నాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన మీకు శుభకరమైన ఫలితాలను, ఆర్థిక పురోగతిని ఖచ్చితంగా అందిస్తుంది. అలాగే ధనుసు రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీ జీవితంలో మీరు అద్భుతమైన ఫలితాలు పొందుకోవటానికి విష్ణు సహస్రనామ పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. అలాగే సూర్యారాధన మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్నవారికి సహాయం చేయండి, దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా